Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో ఏంటి ట్రావెలింగ్ అనుకుంటున్నారా? మనకి ఒక 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఎక్కడికి వెళ్ళకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళామండి. ఇది నేను బాలాజీ టెంపుల్కి వెళ్తున్నప్పుడు తీసిన వీడియో. ఇక్కడ ఏంటంటే మనం వెళ్తున్నప్పుడే మనకి ముందుగా కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ అమ్ముతారండి. అలానే మనకి కొన్ని కొన్ని బొమ్మల షాపులు కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటాయి. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఏంటంటే ముందు వాళ్ళకి బొమ్మలు కొని మనం దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా అవుతుందని అర్థమైంది మాకు. ఇలా స్టాల్స్ అయిన వెంటనే మనకి చెప్పుల స్టాండ్, ఎంట్రీకి ఒక దారి ఉంటుంది. ఇక్కడ మేమందరం నామాలు పెట్టించుకున్నామండి. పెట్టించుకునేటప్పుడు వీడియో తీసానని అనుకున్నాను కానీ వీడియో అవ్వలేదు. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పటికి మనకి ఇలా ఒక మొత్తం లైన్స్ ఉన్నాయి నడవడానికి. వెళ్ళిన వెంటనే రైట్ సైడ్లో కొబ్బరికాయ కొట్టుకునే ప్లేస్ ఉంది. లోపల ఇంకా ఫోన్ అలో చేయలేదండి. మాకు దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన వెంటనే పిల్లలు ఏంటంటే అక్కడున్న ఏ అయినా, అది కొత్తదైనా పాతదైనా బయట షాపింగ్ చూసారంటే వాళ్ళకి కొనాల్సిందే. అలా శశికేమో ఒక పెన్ను, హన్వి కూడా అది పెన్నే, పెన్ కమ్ విసనకర్ర అంట, దానికి అది తెలీదు, దానిపైన బార్బీ ఉంది అని కొనేసుకుంది. ఇంక ఇక్కడ ఏంటంటే దేవుడి పటాలు చూస్తున్నాను. కొన్ని కొన్ని మనకి బయట దొరకనివి కూడా ఇక్కడ మంచి మంచిగా దొరుకుతాయండి. లోపలైతే చాలా షాప్స్ ఉన్నాయి. మనకి మెయిన్గా ఏంటంటే కార్లో పెట్టుకోవడానికి అలాంటి ఏంటంటే చిన్న చిన్న ఐటమ్స్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ బాగా దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు దేవుడి దర్శనం కంటే ఎక్కువ షాపింగ్కి ఎక్కువ టైం తీసుకున్నారు, అందుకనే నవ్వుతున్నాను. పిల్లలు ఏంటంటే అవి కావాలి ఇవి కావాలని అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే రామ మందిరం అయోధ్య ఉంది కదా, అది అలాంటి ఫొటోసు ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఆవు దూడ ఇలాంటివి. ఇంక ఇక్కడ చూసారు కదా గవ్వలు, కొన్ని కొన్ని మనకి ఏంటంటే చూసిన వెంటనే మనలో ఉన్న ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. మన చిన్నప్పుడు ఆటలు అన్నీ గుర్తొస్తాయి కదా. ఇక్కడ గవ్వలు చూస్తున్నాను నేను, వాటిని చూసిన వెంటనే ఒక ఆనందం అనమాట. ఇక్కడ ఒక్కొక్క గవ్వ 10 రూపీస్ అన్నారు. వాటిని చూస్తున్నాను. 4 గవ్వలు ఒక 20 రూపీస్కి ఇస్తా అన్నారు. ఒక్కొక్కరు అడిగితే తగ్గిస్తారు, ఒక్కొక్కరు ఏంటంటే అస్సలు తగ్గించరు. ఫైనల్గా మేము ఏంటంటే అలా చూసి కొన్ని కొన్ని కొనుక్కున్నాము. లోపల ఏంటంటే దర్శనానికి యాక్చువల్గా చిలుకూరు బాలాజీ టెంపుల్ అంటేనే మనకి ప్రదక్షిణలు గుర్తొస్తాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మండే టు థర్స్డే వరకే ప్రదక్షిణలు లోపల అలౌ చేస్తున్నారు. ఫ్రైడే, సాటర్డే, సండే అనేది ప్రదక్షిణలు లోపల చేయనివ్వట్లేదండి. యాక్చువల్గా అలా వెళ్ళాలనుకున్న వాళ్ళు అది కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలా మా దర్శనం షాపింగ్ అంతా అయ్యిందండి. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.